హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా అందరికీ ఎంతో యూస్ఫుల్ అయిన వీడియోని షేర్ చేయబోతున్నానండి. ఏంటి అంటే మంచి ఫేస్ క్రీమ్ని మీకు పరిచయం చేయబోతున్నాను అనమాట. సో మంచి స్కిన్ కూడా అండి, మంచి కలర్ వస్తుంది, బ్రైట్ అవుతుంది. అదేవిధంగా వింటర్లో కూడా మంచి మాయిశ్చరైజర్గా ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా ఈ వింటర్లో అందరూ యూజ్ చేయాల్సిందే అండి, అంత బాగుంటుంది అనమాట. మీ స్కిన్ టోన్ బాగుంటుంది అని అన్నవారికి, అడిగిన వారికి అండి, నేనైతే నా స్కిన్కి ఇదే యూజ్ చేస్తానండి. ఇది ఎప్పటి నుంచో నేను యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంతకు ముందు కూడా నేను బియ్యపిండి రా మిల్క్ అనేది నేను మీతో షేర్ చేశాను. ఇప్పుడు అదే బియ్యపిండితో నేను మీకు క్రీమ్ అనేది చేస్తానండి, చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది. నా ఫేస్కి, నా హ్యాండ్స్కి మొత్తం నేను అదే అప్లై చేస్తాను అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నాకు తెలిసింది నేను షేర్ చేస్తున్నాను, నాకు వర్క్ అయిందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ప్రాసెస్లోకి వెళ్దామా మరి, పదండి.
ఇప్పుడండి ఫస్ట్ మనం బియ్యంని నానబెట్టుకోవాలి అనమాట. మనం రాత్రి అంతా నానబెట్టుకొని తెల్లవారి మిక్సీ చేసుకోవాలి అనమాట. రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, చక్కగా మెత్తగా నానిపోయిందనమాట. ఈ వాటర్ని అసలు ప మనం పడేయొద్దండి. ఇందులోనే మనకి మంచిగా పిగ్మెంటేషన్ రెడ్యూస్ అయ్యేది ఉంటుందన్నమాట. చక్కగా ఉంటుంది. మనం ఆ వాటర్ని పక్కన పెట్టేసుకొని ఈ విధంగా మిక్సీలోకి ఆ బియ్యంని వేసేసుకొని, ఆ రైస్ మనం కడిగినప్పుడు వాటర్ ఉన్నాయి కదా, అవే యూస్ చేయాలండి. నార్మల్ వాటర్ వద్దు, ఇవి తప్పకుండా యూస్ చేయాలి అనమాట. ఈ విధంగా ఇప్పుడు మనం మిక్సీ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా వస్తుందండి. లైక్ దోశ, ఇడ్లీ ప్యా ప్యాటర్న్ ఎలా వస్తుంది ఆ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక ఒక బౌల్ తీసేసుకొని మనం ఫిల్టర్ చేసుకోవాలి అనమాట. ఫిల్టర్ లేకపోతే ఈ విధంగా మనం క్లాత్లో అయితే ఇంకా బెస్ట్ అనమాట. సో ఈ విధంగా క్లాత్ వేసేసి మనం ఈ ఉన్నాయి కదా మిక్సీ పట్టింది మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. మనకి పాలు అనేది, రైస్ పాలు అనేది గిన్నెలోకి వస్తాయి. మనం ఆ బరకగా ఉన్నదంతా క్లాత్లో ఉండిపోతుంది అనమాట. ఈ ప్రాసెస్ తప్పకుండా చేయాలండి. ఎందుకంటే బరకగా ఉన్న దానితో స్క్రబ్ చేసేస్తాము, ఈ మిల్క్ లాగా వచ్చింది మనకి క్రీమ్ అయిపోతుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి చక్కగా. ఈ విధంగా అండి చక్కగా ఇవంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి రైస్ పాలు ఈ విధంగా వచ్చేసాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కాస్త వేడి చేయాలండి. వీటిని వేడి చేసే ముందు మీకు ఇప్పుడు చూపిస్తాను. క్లాత్లో ఈ విధంగా మనం బరకగా ఉందంతా ఉంది కదా, ఇది కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి, పడేయకూడదు. మనకు స్క్రబ్ చేసుకోవడానికి బాగుంటుంది. కాసేపు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మన రైస్ పాలు ఉన్నాయి కదా, వీటిని స్టవ్ ఆన్ చేసేసి సిమ్లా పెట్టి కాస్త వేడి చేయాలి అండి. వేడి చేసే టైంలో తప్పకుండా గరిటెని కలుపుతూనే ఉండాలండి, అసలు ఆపకూడదు, మనకి ఉండలు కడతాయి అన్నమాట. ఈ విధంగా సిమ్లాలోనే పెట్టాలి తప్పకుండా. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మా కాస్త చిక్కదనం అనేది మనకి తెలుస్తుంది అనమాట. వింటర్లో మాత్రం చక్కటి మాయిశ్చరైజర్ లాగా, క్రీమ్ లాగా యూస్ చేసుకోవచ్చండి. చూడండి కాస్త గట్టి పడింది అన్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఉండలు లేకుండా చక్కగా కలపాలండి. ఈ విధంగా చూడండి ఎంతో మెత్తని క్రీమ్ అనేది మనకి సిద్ధమైపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని మనం స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనమాట. క్యాప్ పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే టెన్ డేస్ నిల్వ ఉంటుందండి. బయట మాత్రం పెట్టకూడదు, ఫ్రిడ్జ్లోనే ఉండాలి. ఇప్పుడు ఈ క్రీమ్ని అనేది పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే బరకగా ఉంది కదా, అది మనం ఇప్పుడు బరకగా పట్టి స్క్రబ్ కోసం ఆ స్క్రబ్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఇందులో కాస్త పాల మీగడ, లేదంటే పచ్చిపాలు వేసేసుకోవాలి అండి. కాస్త నిమ్మరసం కూడా వేస్తారు కొంతమంది, కానీ నేను మాత్రం నిమ్మరసం నిమ్మరసం అనేది సజెస్ట్ చేయనండి, వద్దు. ఈ విధంగా అనమాట పచ్చి పాలు కానీ మీగడ కానీ వేసేసుకొని ఆ బరకగా ఉన్న దాంట్లో ఇప్పుడు మనం స్క్రబ్ చేసుకోవాలి అనమాట. ఈ విధంగా అండి. అందుకే నేను పడేయొద్దు అని చెప్పాను ఆ బరకది కూడా. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే ఫేస్ని శుభ్రంగా కడిగేసి ఎలాంటి మేకప్ లేకుండా ఈ విధంగా అనమాట మనం అంతా అప్లై చేసేసుకోవాలి అండి. బాగా బరకగా ఉంటుంది కాబట్టి ఒక టూ మినిట్స్ చక్కగా మసాజ్ చేసుకుంటే సరిపోద్ది, ఓవర్గా అవసరం లేదండి. స్కిన్ మళ్ళీ ర్యాషెస్ వస్తాయి కాబట్టి చేసే విధంగానే చేసేయండి స్లోగా. టూ మినిట్స్ సరిపోతుంది, ఎక్కువసేపు కూడా మనం ఉంచాల్సిన అవసరం లేదనమాట. ఈ స్క్రబ్ అయిపోయిన తర్వాతే మనం క్రీమ్ అనేది అప్లై చేస్తాం అనమాట. కొంతమంది అడుగుతారు ఈ స్క్రబ్ లేకుండా డైరెక్ట్ క్రీమ్ కూడా చేయొచ్చా అని. అలా క్రీమ్ కూడా డైరెక్ట్గా పెట్టుకోవచ్చండి. స్క్రబ్ చేస్తే ఏంటంటే మనకి ట్యాన్ అనేది వెళ్తుంది, బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కడిగేసేయాలి అండి చల్లటి వాటర్లో. చూడండి స్మూత్ అయిపోతుందండి, అసలు చాలా బాగుంటుందన్నమాట స్కిన్ వచ్చేసి. ఇప్పుడు ఒక మెత్తటి టవాల్ తీసేసుకొని తుడిచాలి అనమాట ఈ విధంగా. ఇప్పుడు మనకి క్రీమ్ అనేది నేను స్టోర్ చేసి పెట్టమన్నాను కదా, మీరు ఫ్రిడ్జ్లో ఎంతైతే మీకు అవసరమో అంతే తీసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను, మనకి హ్యాండ్స్కి, ఫేస్కి, నెక్కి సరిపోయేంత ఒక స్పూన్. ఆ తర్వాత అలోవెరా జెల్ని అనేది మిక్స్ చేస్తాను. మా ఇంట్లో కలబంద ఉంది కాబట్టి నేను ఫ్రెష్గా చేశాను. లేదు అనుకుంటే మీరు బయట నుంచి అయినా తీసుకోవచ్చు, లేదు అలోవెరా పడదు మాకు అనుకుంటే రోజ్ వాటర్ అయినా కలపొచ్చు అనమాట. ఈ విధంగా మీకు ఎంతైతే అవసరమో అంతే తీసుకొని అందులో అలోవెరా జెల్ ఇంకా పాల మీగడ ఆరు పచ్చి పాలు అండి, తప్పకుండా పచ్చి పాలే, కాచిన పాలు వద్దు. ఈ విధంగా మనం మెత్తగా ఈ విధంగా మనం కలపాలి అనమాట. ఆల్రెడీ అది మెత్తగానే ఉంటుంది, మంచిగా క్రీమ్ లాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ క్రీమ్ని మనం అప్లై చేసుకోవాలి అనమాట. ఇప్పుడు ఈ విధంగా అండి మనం అంతా ఇంకా ఈ క్రీమ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ మనం ఫేస్ వాష్ చేయాల్సిన అవసరం లేదు. మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది, స్కిన్ కూడా చక్కగా వైటనింగ్గా అవుతుంది అనమాట. ఈ విధంగా చూడండి, ఇంకా ఈ క్రీమ్ని పెట్టి ఈ విధంగా మనం మంచిగా చేసేసుకోవాలి అనమాట. మామూలుగా మనం ఎలాంటి క్రీమ్స్ పెడితే ఎలాగ మనం రఫ్ చేస్తాం అదే విధంగా అండి, చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. హ్యాండ్స్కి కూడా నేను అప్లై చేస్తానండి. మనము ఫేస్ పక్కన హ్యాండ్ పెడితే మనకి సేమ్ కలర్ రావాలి అనమాట. ఎందుకంటే ఫేస్ అయినా హ్యాండ్కైనా అన్నిటికీ మనం అప్లై చేసుకోవాలి అండి. చూడండి రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. వింటర్లో నేను తప్పకుండా యూస్ చేస్తానండి. చూడండి నైట్ పెట్టుకున్న తర్వాత తెల్లవారి కూడా నేను మీకు చూపిస్తాను, ఇంత చక్కగా ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరూ యూస్ చేయండి, ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి.
చూసారు కదండి క్రీమ్ అనేది ఎంత సింపుల్గా ఉందో, ఎంత యూస్ఫుల్గా ఉందో తప్పకుండా మీరు ట్రై చేయండి వింటర్ సీజన్లో. ఇంకా అండి మీరు రెగ్యులర్గా యూస్ చేస్తే తప్పకుండా ఇంప్రూవ్మెంట్ అనేది మీరే చూస్తారు అనమాట. అదేవిధంగా అండి క్రీమ్స్ అప్లై చేయడమే కాదండి, మనం వాటర్ కూడా సరిగ్గా తీసుకోవాలి అనమాట. డీహైడ్రేట్ అవ్వకుండా బాడీ అనేది చూసుకోవాలి అండి. అది మెయిన్ మన అందానికి అనమాట. ప్రతి ఇరవై కేజీల బరువుకి ఒక లీటర్ వాటర్ తీసుకోండి. అంటే మీరు అరవై కిలోలు ఉన్నారనుకోండి, మూడు మూడు లీటర్ల వాటర్ తీసుకోండి అనమాట.
తప్పకుండా వాటర్ కూడా మంచిగా తీసుకోండి. ఓకేనా అండి? మంచి డైట్ ఫాలో అవుతూ ఈ క్రీమ్ని యూజ్ చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఓకేనా అండి? మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బై బై. అంతలోపు మీరేం చేయాలి? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Bye bye.